Welcome back to miwatechtelugu YouTube channel. మీరు శామ్సంగ్ గెలాక్సీ S24కి అప్డేట్ అవ్వాలనుకుంటే కనుక ఈ శుభవార్త మీకోసమే, వీడియో పూర్తిగా చూడండి. Samsung Galaxy S24 smart phone సిరీస్లో ఒక కొత్త అద్భుతమైనటువంటి ఫీచర్ మనకి యాడ్ అవుతుంది. అదే ఫీచర్ పాతదే, కానీ అందులో మన ఫెసిలిటీస్ కొత్తవి యాడ్ అవుతున్నాయి. శామ్సంగ్ ఫోన్ నుంచి వేరే శామ్సంగ్ ఫోన్లకి మనం డాటా ట్రాన్స్ఫర్ చేసుకోవాలి అంటే ఫైల్స్ కానీ, ఫొటోస్ కానీ, వీడియోస్ కానీ ఇలాంటివి మనం ట్రాన్స్ఫర్ చేసుకోవాలంటే క్విక్ షేర్ ఆప్షన్ మనం వాడుతాం. ఇది మిగతా ఫోన్లలో నియర్ బై షేర్ అని చెప్పేసి ఉంటుంది మిగతా ఆండ్రాయిడ్ ఫోన్స్లో. ఈ క్విక్ షేర్ ఆప్షన్ ద్వారా మనం శామ్సంగ్ ఫోన్ నుంచి శామ్సంగ్కి, గెలాక్సీ ఫోన్ నుంచి గెలాక్సీకి, అలాగే శామ్సంగ్ ఫోన్ నుంచి విండోస్ పీసీలకి, విండోస్ ల్యాప్టాప్స్కి మాత్రం మనం ఫైల్స్ ట్రాన్స్ఫర్ చేసుకోవడానికి ఇప్పుడు దాకా కుదిరేది. ఇప్పుడు గెలాక్సీ S24 series ద్వారా ఈ ఆప్షన్ని మరింత విస్తరించి శామ్సంగ్ గెలాక్సీ ఫోన్ నుంచి శామ్సంగ్ ఫోన్ నుంచి శామ్సంగ్ గెలాక్సీ ఫోన్ నుంచి ఏ ఇతర ఆండ్రాయిడ్ స్మార్ట్ ఫోన్కైనా సరే మీ డేటాని ఈజీగా ట్రాన్స్ఫర్ చేసుకోవచ్చు. హై రిజల్యూషన్ ఫొటోస్ని ట్రాన్స్ఫర్ చేసుకోవచ్చు, హై రిజల్యూషన్ వీడియోస్ని ట్రాన్స్ఫర్ చేసుకోవచ్చు, డాక్యుమెంట్స్ని కూడా మీరు ట్రాన్స్ఫర్ చేసుకోవచ్చు. చాలా ఫాస్ట్గా ట్రాన్స్ఫర్ చేసుకునేటువంటి వీలుని ఇప్పుడు కల్పిస్తుంది. ప్రస్తుతం ఈ ఫీచరు గెలాక్సీ S24 series ఫోన్లో మనకు అందుబాటులో ఉంది. ఇప్పటి వరకు ఈ క్విక్ షేర్ ఆప్షన్ అనేటువంటిది high quality photos, high quality videos, high resolution మీడియాని మనం పంపించుకునే వీలు కలిగింది. కానీ మనం శామ్సంగ్ ఫోన్ నుంచి వేరే ఆండ్రాయిడ్ ఫోన్లకి, వేరే బ్రాండ్ల ఆండ్రాయిడ్ ఫోన్లకి మనం ఫైల్స్ పంపించుకోవాలంటే అది కుదిరేది కాదు. ఇప్పుడు శామ్సంగ్కి గూగుల్కి మధ్య ఒక ఒప్పందం కుదిరింది. వీళ్ళిద్దరూ కూడా పరస్పర కొలాబరేషన్ చేసుకోవాలని నిర్ణయించుకున్నారు. దాని ఫలితంగా శామ్సంగ్ గెలాక్సీ ఫోన్ నుంచి క్విక్ షేర్ ఆప్షన్ ద్వారా మనం వేరే ఆండ్రాయిడ్ ఫోన్లో ఉన్నటువంటి నియర్ బై షేర్ ద్వారాకి మనం ఫైల్ షేర్ చేసుకోవచ్చు. అలాగే వేరే ఆండ్రాయిడ్ ఫోన్లో ఉన్నటువంటి నియర్ బై షేర్ అనేటువంటి ఆప్షన్ ద్వారా మనం శామ్సంగ్ ఫోన్లోకి, శామ్సంగ్ గెలాక్సీ ఫోన్లోకి మనం డేటాను ట్రాన్స్ఫర్ చేసుకోవచ్చు. Samsung phone to non Samsung phones, Galaxy phones to non Galaxy phones, Samsung phones to other Android phones data ట్రాన్స్ఫర్కి వీలు కలిగిస్తూ ఈ ఒప్పందం మనకి సదుపాయాన్ని కలగజేస్తుంది. దీని ద్వారా ఏంటంటే మీరు వేరే ఏ ఆండ్రాయిడ్ ఫోన్కైనా సరే ఈజీగా డేటా ట్రాన్స్ఫర్ చేసుకోవచ్చు. అలాగే వేరే ఏ విండోస్ సపోర్టెడ్ పీసీకైనా సరే ఈజీగా డేటా ట్రాన్స్ఫర్ చేసుకోవచ్చు. అయితే ప్రస్తుతం ఈ సదుపాయం గెలాక్సీ S24లో One UI 6.1 bundled with Android 14 OS ద్వారా మాత్రమే మనకి కలుగుతుంది. ప్రస్తుతం గెలాక్సీ S24 series ఫోన్లు One UI 6.1 సాఫ్ట్వేర్తో OS తోటి వస్తున్నాయి. ఈ OS మాత్రమే ఈ క్విక్ షేర్ ఫంక్షన్ని, అంటే కొత్త క్విక్ షేర్ ఫంక్షన్ని, అంటే Samsung devices to any other Android devices ఫంక్షన్ని సపోర్ట్ చేస్తాయి. తర్వాత One UI 6.1 సపోర్ట్ని ఇంకా విస్తరిస్తారు, మిగిలిన మోడల్స్లో కూడా విస్తరించడం జరుగుతుంది. కాబట్టి అప్పుడు One UI 6.1 మనం మన ఫోన్లో కూడా ఇన్స్టాల్ చేసుకున్నప్పుడు, మన సపోర్టెడ్ ఫోన్స్లో కూడా శామ్సంగ్ ఫోన్స్లో ఇన్స్టాల్ చేసుకున్నప్పుడు ఆ డివైసెస్ నుంచి కూడా ఇతర ఆండ్రాయిడ్ డివైసెస్కి, ఇతర విండోస్ పీసీస్కి హై క్వాలిటీ డాటాని ట్రాన్స్ఫర్ చేసుకోవడానికి వీలు కలుగుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ బంధుమిత్రులతో షేర్ చేసుకోండి. మీరు మా ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి.
మీరు ఇచ్చేటువంటి సబ్స్క్రిప్షన్ల స్ఫూర్తితో మరిన్ని మంచి వీడియోలు నేను మీకు అందించగలుగుతాను. ఇతర తెలుగు టెక్నాలజీ ఛానల్స్ని ఆదరించినట్టే నా ఛానల్స్ కూడా ఆదరిస్తారని ఆశిస్తున్నాను. జై హింద్, జై భారత్.